ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నరసాపురం అందగాడు, నిరంతర శ్రామికుడు, కష్టజీవి, సేవా తత్పరుడు మా యాతం మహేష్ బావకు జన్మదినోత్సవ శుభాకాంక్షలు. బావా, నువ్వు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, ఆ దేవుడు నీకు నిండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే నువ్వింకా మరిన్ని ఉన్నత శిఖరాలను అవరోధించాలని కోరుకుంటూ, నాకు అప్పుడప్పుడు స్మాల్ గిఫ్ట్స్ కూడా ఇస్తూ ఉండాలని, నీ ఫ్రెండ్ గంగా టీవీ శ్రీధర్.